ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మీన వారు ఈ వారం శుభకార్యాల కోసం ఖరీదైన నగలు, వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. మీరు భాగస్వామ్య వ్యాపారంలో మంచి లాభాల్ని పొందవచ్చు. కుటుంబంలో మీ గౌరవం మరియు గౌరవం పెరుగుతుంది. మీరు మేధోపరమైన చర్చలకి ప్రసిద్ధి చెందవచ్చు. ప్రతి కోణం నుండి వారాంతం శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ వారం ప్రారంభంలో కొంత అపసవ్యంగా ఉండొచ్చు. కొత్త వ్యాపారంలో పెట్టుబడులు పెట్టవచ్చు. మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే మీ మద్దతుదారుల సంఖ్య పెరగవచ్చు. వైవాహిక జీవితం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నూతన వధూవరులు కొన్ని పూజల్లో పాల్గొనవచ్చు. ప్రేమ సంబంధాల విషయంలో కుటుంబ సభ్యులు అసంతృప్తిని వ్యక్తం చేయవచ్చు. మీ బంధువుల భావాల్ని గౌరవించండి. మీరు అర్థం లేని ఆరోపణల్ని కూడా ఎదుర్కోవలసి రావచ్చు. కొన్ని పని మీ ప్రకారం జరగకపోవచ్చు, కానీ మీరు వాటిని నేరుగా వ్యతిరేకించాలని దీని అర్థం కాదు. సామాజిక జీవితానికి సంబంధించిన వ్యక్తులు వారి ప్రవర్తన మరియు ప్రకటనల్ని సమతుల్యంగా ఉంచుకోవాలి. అనవసరమైన పనుల్లో మీ విలువైన సమయం వృధా కావచ్చు. మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి జపం మరియు ధ్యానం మొదలైన వాటిలో చురుగ్గా ఉండగలరు. ఇక మీన వారు ఈ వారం చేయగలిగిన పరిహారాల్ని గనక చూసినట్లయితే శివాలయాన్ని దర్శించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 21వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.